హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పోలిపాడ్యమి పూజను మా ఇంట్లో తులసి కోట దగ్గర చేసుకున్నానండి. ఈ పోలిపాడ్యమి పూజను ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజు మేము తులసి కోట దగ్గర చేసుకుంటూ ఉంటామండి. ఈరోజైతే పొద్దుటే లేచి ఇల్లుని శుభ్రం చేసేసుకొని, గుమ్మాలు అవి పూజ చేసుకుని, తర్వాత తులసమ్మ దగ్గర తులసి కోటనంతా శుభ్రం చేసుకుని, తులసి కోటకి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని పువ్వులతో అలంకరించుకొని, తర్వాత తులసి కోట ముందు పసుపు రాసి బొ ముగ్గు వేసుకొని బొట్లు పెట్టుకొని, తర్వాత ఒక బేషన్లో నీళ్ళు పోసేసుకొని, నిండు బిందెలో నీళ్ళు పోసేసుకొని, పూలు కూడా వేసుకొని, పసుపు కుంకుమ గంధము అక్షింతలు ఒక రూపాయి బిళ్ళ వేసుకొని, తర్వాత గౌరమ్మని చేసుకొని బొట్లు పెట్టేసుకొని, అలం గౌరమ్మని అలంకరించుకొని పువ్వుతో, తర్వాత ముప్పై మూడు పువ్వొత్తులను ఆవు నెయ్యిలో ముంచేసి అన్నీ అరటి డబ్బులో పెట్టేసుకొని తులసి కోట దగ్గర వెలిగించుకోవాలి. నేనైతే పరవన్నం నైవేద్యంగా తయారు చేసి పెట్టానండి పోలిపాడ్యం పూజకి. తర్వాత కొబ్బరికాయ కొట్టి వాయినం ఇచ్చేసి ప్రసాదాలు అన్నీ పెట్టేసి హారతి కూడా ఇచ్చేసాను. పోలిపాడ్యమి పూజ అయిన తర్వాత భోజనంలో నేనేం చేసేసానంటే బీరకాయ కూర, బిన్నీస్ ఫ్రై, పప్పు, కరివేపాకు పచ్చడి, వడ, అప్పడం, పరవన్నం, నిమ్మకాయ పులిహోర, రైస్. ఇలా నా భోజనం అయితే ఇవాళ అన్ని ఇన్ని వెరైటీస్ చేశానండి భోజనంలోకి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, లైక్ కూడా చేయండి.